ఉన్నత విద్యా విధానంలో ఏపీ ప్రభుత్వం విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ప్రముఖ విద్యా పోర్టల్ ఎడెక్స్ తో ఏపీ ప్రభుత్వం కీలక ఒప్పందం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ విద్యారంగంలో ఇదొక సువర్ణ అధ్యాయమన్నారు CM Jagan.
ప్రముఖ ఆన్లైన్ ఎడ్యుకేషన్ పోర్టల్ ఎడెక్స్తో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ఏపీ విద్యాశాఖ ఒప్పందంపై ప్రముఖ విద్యా పోర్టల్ ఎడెక్స్ సంతకం చేసింది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు అంతర్జాతీయ వర్సిటీల కోర్సుల్ని ఉచితంగా అందించేందుకు శ్రీకారం చుట్టింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ చదువుల చరిత్రలో ఇదొక సువర్ణాధ్యాయమన్నారు C M Y S Jagan. Right to education అనేది పాత నినాదం, నాణ్యమైన విద్య హక్కుగా పొందడం నేటి విధానమని స్పష్టం చేశారు సీఎం. నాణ్యమైన విద్యను అందించడంలో మనం వెనకబడితే ప్రపంచంలో మనం వెనకబడిపోతామన్న సీఎం వైఎస్ జగన్ దేశంతో కాదు ప్రపంచంతో పోటీ పడాలని సూచించారు జగన్.
రైట్ టు ఎడ్యుకేషన్ అన్నది పాత బజ్వర్డ్. ఈరోజు buzzword right to quality education, అది ఈరోజు బజ్వర్డ్. ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నది కనుక మనం మన పిల్లలకు మనం ఇవ్వడంలో వెనకాల ఉంటే మిగతా ప్రపంచమంతా మనల్ని దాటుకొని ముందుకెళ్ళిపోతుంది. మనం కంపీట్ చేసేది ప్రపంచంతో కంపీట్ చేస్తా ఉన్నాం. అది ఎప్పుడూ కూడా మన మనసులో ఉండాలి.
మన పిల్లలు మెరుగైన ఉద్యోగాలు సాధించాలంటే విద్యలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగి ఉంటేనే మెరుగైన అవకాశాలు వస్తాయన్నారు సీఎం జగన్. గ్లోబల్ సిటిజన్ కావాలంటే మనం మాట్లాడే భాషలో మార్పు రావాలన్నారు. ఎడెక్స్తో నేటి ఒప్పందం మరో అడుగని వివరించారు సీఎం. ఈ ఒప్పందం ద్వారా పన్నెండు లక్షల మంది విద్యార్థులకు దాదాపు రెండు వేలకు పైగా కోర్సులు మన పాఠ్య ప్రణాళికలో వర్టికల్స్ కింద అందుబాటులోకి వస్తున్నాయని తెలిపారు. ప్రపంచ ప్రఖ్యాత కాలేజీలు, ఆ కాలేజీల కోర్సులు ఎడెక్స్ ద్వారా పొందవచ్చని తెలిపారు సీఎం జగన్.
ఎడ్యుకేషన్ ఏ స్థాయిలో ప్రోత్సహిస్తున్నానో ఇంతకు ముందు చెప్పాను. In fact so much so మనం ఎంతగా ప్రోత్సహిస్తున్నాము అని అంటే top fifty colleges, twenty one faculties, three hundred and twenty colleges all put together. ఈ టైమ్స్ రేటింగ్స్లో, ఈ టైమ్స్ రేటింగ్స్ కానీ, ఈ క్యూఎస్ రేటింగ్స్ కానీ ఉన్న ఈ కాలేజెస్లో సీటు వస్తే చాలు కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా పిల్లల్ని ప్రభుత్వమే దగ్గరుండి చదివిస్తుంది, డబ్బులు మనమే ఫీజులు కట్టి అని చెప్పి కూడా వివ్ డన్ it. మన పిల్లలకు ప్రతి యూనివర్సిటీస్లోనే ఆ యూనివర్సిటీస్నే ఆ సబ్జెక్టులనే ఇక్కడికి మన మన యూనివర్సిటీస్కి తీసుకొచ్చే గొప్ప ప్రయత్నమే ఈరోజు మనం చేస్తూ ఉన్న ఈ ఎడెక్స్తో ఈ ఒప్పందం, ఈ ఎంఓయు.
ఇంగ్లీష్ మీడియంతో మొదలైన ప్రయాణం ఏకంగా రానున్న పదేళ్లలో ఐబీలో పరీక్షలు రాసే స్థాయికి మన పిల్లల చదువులు తీసుకుని పోతాయని చెప్పారు. ఉన్నత విద్యారంగం మీద ఈ ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పెట్టిన ధ్యాస ఇంతకుముందు ఎవరి ఊహకు కూడా అందలేదన్నారు. దాదాపు ముప్పై శాతం కోర్సులు స్కిల్ ఓరియంటెడ్ గా మార్పులు చేశామన్నారు. పిల్లలకు మనం ఇవ్వగలిగిన ఆస్తి విద్య మాత్రమే అన్న సీఎం జగన్ నాణ్యమైన విద్య వారికి అందించగలిగితే వాళ్ళు పేదరికం నుంచి బయటపడతారన్నారు.